హలో అండి, vadapalliskitchen నుంచి ఉషారాణి వర్మ చెప్తున్నానండి. అట్టిపొత్తు శుభ్రం చేసండి వాళ్ళ కూర చూపించబోతున్నాను మీకండి. ఇదిగోండి, బ్రాహ్మణ భోజనం చూపించబోతున్నానండి. పొత్తు అండి శుభ్రం చేసి నేను చూపించాను కదండి ఇందాకనే. ఇదిగోండి, శుభ్రం చేసేకి ఇలా అయిందండి. దీన్ని మనం కార్తీక మాసంలో ఇక్కడ మనం ఎక్కువ బ్రాహ్మణ భోజనాలే నడుస్తాయండి. నీసు తినం కదండి, అందుకే ఈ రకాలు వండుదామనేసి చూపించడానికి మీకు చేస్తున్నానండి. ఇందులో ఉల్లిపాయ ఏం పడదండి. సంవత్సరానికి ఒకసారి అని ఇవన్నీ పిల్లలకి తినటం నేర్పాలండి మనం. ఇది ఇలా దంచిన తర్వాత తెల్లగా నీళ్ళు వచ్చేటట్టు కడగాలండి దీన్ని. ముక్క చెక్క కింద దంచాలండి. అటు ఇటుగానే దంచుకున్న తర్వాత మనం ఈజీ అండి. బ్రాహ్మణ కూరలు ఏం మసాలాలు ఉండవండి. ఇక పుల్లెట్టి ఇంగువెట్టి ఇలాంటివి వండుకుంటారండి ఎక్కువ అండి. తర్వాత ఇదిగల ఇదిగోండి, కచ్చబిచ్చ కొట్టేసాము. కనవాది కూడా వేసుకుని కొట్టుకున్నాము. ఇదిగోండి, ఇట్లా కొట్టుకుంటామండి. అంతా కలిపి తెల్ల నీరు వచ్చేటట్టు కడగాలండి. ఇదిగోండి, ఇలా తెల్ల నీళ్ళు వచ్చేటట్టు కడుక్కోవాలండి శుభ్రంగానే. నలుపుపోయి తెలుపు నీళ్ళు వచ్చేది, అయితే తెలుపు వచ్చేసింది అండి. ఇదిగోండి, ఇదిగోండి అండి, కొద్దిగా ఇలా లైట్గా ఉడకబెట్టానండి. చూసారు కదండి, ఇది వార్చేసండి. ఇది కొంచెం రంగు బ్రౌన్ వచ్చింది కదండి. కొంచెం పెరుగు కానీ మజ్జిగ కానీ ఉండేస్తే ఇది తెలుపు వస్తుందండి. ముద్దు ఇదిగోండి, ఉడకబెట్టామండి. దాని లోపల ఇగో ఇది దంగోడు అంటారండి. ఇలాంటివి ఉంటాయండి, అవి తీసేయాలండి. శుభ్రం చేయటం నేను చూపించలేకపోయాను మీకండి, కొంచెం కారణం ఇంట్లో పని బిజీ వల్లండి. ఇది తీసేయాలండి. దాని మీద ఎంత డిప్పలా ఉంటుందండి, దొంగ దొర, ఈ దొర అంటారండి. అది లోపలిది ఇది దొంగ అయితే నేను తీసి పడేసిన పైన డిప్పలా ఉంటుంది, దొర అంటారండి. పెద్దలు పాతకాల పళ్ళు అన్నీ ఊరండి. ఇప్పటికీ మేము తింటున్నామండి కూరలు. అప్పుడు తిన్నాం చిన్నప్పుడు, ఇప్పుడు కూడా అదే పిల్లలకి పెడుతుంటామండి మధ్య మధ్యలోని. ఇదిగోండి, దీన్ని కొంచెం నీళ్ళేసి ఏంటంటారు మజ్జిగేసి కడిగితే ఈ నలుపుదనం రాదండి. ఇంకోసారి కడిగేసుకుందామండి. ఇదిగోండి, ఇలా శుభ్రం చేసి శుభ్రంగా నీరు పిండేసి తీయాలండి అంతా కూడా ఇలాగా.
కట్టి ఒకసారి బాబాయ్. ఇదిగోండి, ఇదే విధంగా తీసేసుకుని మనం అంటే ఒలితికి ఇంత అయిందండి, వేగించుకుందామండి పోపు పెట్టుకుని. ఇదిగోండి, నీరు ఇంకా బాగా తీసేస్తున్నానండి. నాకు తెలిసి షుగర్ ఉన్న వాళ్ళకి కూడా ఇది మంచిది అవుతుందండి. ఎందుకంటే ఇది కొంచెం తీపి ఉండదండి, ఒగరు ఉంటుందండి. ఇది తినటం కూడా ఒక అంతకు మంచిదే. చేసుకుంటాం బరువు అనుకుంటే చెప్పలేనండి, లేకపోతే ఇలాంటి సంవత్సరానికి ఒకటి రెండు సార్లు తినాలండి. అందులో ఈ కార్తీక మాసంలో మరీ విశేషం అండి ఇది. చూపి కొన్నది కాదండి, మా పాలకోడ నుంచి వచ్చిందండి, మా ఇంటికాడదండి. ఇదిగోండి, ఎల్లుల్లిపాయ, పచ్చిమిరపకాయలు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు. ఇందులో శనగపప్పు ఎక్కడ, ఇదిగోండి శనగపప్పు కూడా అండి. ఇది కొన్నాం పులిహోరకలాగే అండి, సేమ్ అండి. ఇదిగోండి తాలింపు వేసుకుందామండి. చింతపండు రసం కూడా తీసుకున్నాం. అచ్చం సేమ్ పులిహోర తాలింపు అండి. చూపించండి. ఇగో ఇంగువ, పసుపు. ఇదిగోండి ప్రాసెస్ చూద్దామండి. మీరందరూ కూడా చేసుకు చూడండి, చేసుకుని వాళ్ళు ఉంటే అండి. దేవుడి పూజలతో పాటు ఇది కూడా పాటించాలి మనం, తప్పదండి కొన్ని విషయాలు. ఇది మన బాడీకి కూడా రెస్ట్ అండి. మనం నీసు మానేసామంటే బాడీకి రెస్టే కదండి. నీసు మాంసాలు మానేసామంటేనండి ఒక విధంగానే ఆరోగ్యానికి తేలిగ్గా ఉంటుందండి. మనం ఒక నెలకు ఉండలేకపోతున్నాం. బ్రాహ్మణులు పాపం ఎప్పుడూ తినరండి. వాళ్ళకి రుచి తెలియదు తెలీదో మరి ఏమో ఏంటో నాకు తెలియదండి. ఇదిగోండి 2 పచ్చిమిరపకాయలు వేసాను. పులిహోర తాలింపు సేమ్ అండి. కొంచెం చింతపండు గుజ్జు చెప్తే దాంతో మనకి ఇది అవుతున్నప్పుడు ఇదిగో ఇదైతే వేగిందండి, సరిపడి సగం సగం. ఇదిగోండి కరివేపాకు ఇది వేసా. ఎల్లుల్లిపాయ మానేసినా పర్లేదండి, కానీ మరీ మనం బ్రాహ్మణులు అయిపోయినా బాగోదని వేసానండి. వాళ్ళు ఎక్కువ పూజలు ఉంటే ఎల్లుల్లిపాయ కూడా వేసుకోరండి. ఇదిగోండి ఒక రోజు ముందు శుభ్రం చేసుకుంటే అండి పుట్టండి పర్వాలేదండి. అదే రోజునంటే అవ్వదండి, టైం పడుతుంది. ఆ దొంగ తీసరికండి. ఇదిగోండి శనగపప్పు కూడా వేసేస్తున్నాను.
ఇందులో కావాలంటే ఆవపిండి కూడా వేసుకోవచ్చండి. మీరు ఆవపెట్టి కూడా వండుకోవచ్చండి, మన ఇష్టం అండి. మనం పులిహోరలో వేస్తాం కదండి, కొంతమంది ఆవపిండి వేస్తారు, అలాగన్నమాట. ఆవపిండి కావాలంటే ఆవపిండి కూడా వేసుకోవచ్చు. కట్టు ఒకసారి కట్టు. ఇదిగోండి, కొద్దిగా ఇంగు కూడా యాడ్ చేసుకుందాం ఇందులోనే. ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చండి. వేసుకుంటే పొట్ట కూడా శుద్ధి అవుతుంది, మంచిదండి ఇంగు. ఇదిగోండి చింతపండు రుబ్బేసానండి. వదిలేయండి వదిలేయండి. ఇదిగోండి కొద్దిగా పసుపు, చూసేసుకుందామండి. ఇదిగోండి పులిహోర పోపులో తాలింపు వేగిన తర్వాత అది వేసి కలబెట్టుకుంటుంది. ఇదిగోండి చాలా మంది దగ్గరికి వచ్చేసిందండి. ఇందులో కావాలంటే మీరు చిటికెడు ఆవపిండి వేసుకోవచ్చండి. మేము వేసుకుంటలేదండి, ఎవరి సిద్ధాంతాలు వారి అండి. ఇదిగోండి అయిపోయింది. ఇగో దగ్గరికి వచ్చేసింది కదండి. ఇది వేసుకుని కలుపుకుంటామండి. ఇక నీరు బాగా పిండేసానండి, నీళ్ళు చూసారు కదండి, పొడి పొడిలాడుతుంది. ఇదిగోండి కొంచెం మా దగ్గరికి మగ్గనిచ్చేద్దామండి. అది పడతాయి కదండి పులుపు ఉప్పు కారం అన్నీ. అది కొద్దిగా దీన్ని వదిలేద్దాం 2 నిమిషాలండి. మనం ఇంకో పని ఏదైనా ఉంటే చేసుకోవచ్చండి. ఈజీ అండి, ఎవరైనా చేసుకోవాలనుకున్నా కానీ కొనుక్కుంటే పోతుందండి, ఇది ఈజీ అండి. మా చిన్నప్పుడు కూర లేకపోతే చుట్టుపక్కల వాళ్ళు ఎవరో ఒకరు గట్టి చెట్లు ఉంటే తెచ్చి ఇచ్చేవారండి, చేసేవారు. ఎందుకంటే నెలకు ఒకసారి 15 రోజులకు ఒకసారి కంపల్సరీ ఉంది అండి. ఇదిగోండి చూసారు కదండి, మనకి మీకు బచ్చల కూర కూడా చూపిస్తానండి. నేను ఒక 10 వరకు చూసాను వీడియోలు బచ్చల కూర. ఒకళ్ళు కామెంట్ చేయట్లేదండి, అలాగని జాతి ఫీలింగ్ చూపించలేదండి. మా రాజులు బచ్చల కూర ఎలా ఉంటుందో మాకైతే ఒక రోజంతా పట్టేది ఇది వరకటి రోజులు అది బచ్చల కూర వండటానికండి. అది కూడా మీకు 2 రోజులు చూపిస్తానండి.
అదిరిపోయిందండి. కొద్దిగా ఉప్పు తక్కువ కానీ తింటే యమ్మీ యమ్మీగా ఉందండి. లైట్ లైట్ ఇంగ్లీష్ వాడే చాలా బాగుందండి కూర. అలా చేసుకు చూడండి బాబు. ఒకళ్ళన్నా లైక్ కొట్టండి, సబ్స్క్రైబర్ చేయండి, పక్కోళ్ళకి చూపించండి. ఇది పనసపొట్టు కూర కూడా దీని దగ్గర పేలేండి, అంత బాగుందండి. ఇదండి బ్రాహ్మణ వంట. అందుకని ఏమైనా పొడాలు పచ్చళ్ళు ఇలాంటి పొడి పొడి వండుకుంటారండి. ఆవెట్టి మెంతిట్టి కూర చాలా చాలా కమ్మగా ఉందండి. ఇట్నే తినేయచ్చండి. ఇది పొడి పొడిగా ఉంది, కారం తక్కువ ఉంటుంది. ఇదిగోండి, ఇదిగోండి, నీసు మాంసాలు లేనందుకు మనం రోజుకొక రకం కొత్త ఐటెం పెడితే పిల్లలు సంతుష్టిగా తినేస్తారండి. నీసే కదండి, ఇవాళ బాగానే ఉంది కూర, రేపు ఒక ఐటెం అలా పెట్టామనుకోండి, అంతకు ఎతకరు కూడానండి. మీరు కూడా చేసి చూడండి ఎలా ఉందో చూసి. నేను ఉట్టి చెప్పాను, నిజం చెప్పాను. నేను కంపల్సరీ ఇలాగే చేసుకోండి అని చెప్పనండి. అట్టిపొత్తు అయితే వండుకోండి, ఇదే మోడల్లో వండుతారండి. మరి ఇంకా బయట నాకు తెలియదండి ఎవరికి సంగతిని. మా వాళ్ళు అయితే ఇదిగో బీహారం తరపు వాళ్ళు అయితే ఇలాగే వండుకుంటామండి. చూడండి వండుకుని మీరు కూడా సబ్స్క్రైబర్ చేయండి, లైక్ కొట్టండి, వాళ్ళకన్నా చూపించండి. అన్నంలో ఎంత అన్నం ఎంత కూర వేసుకుంటే ఇంత అన్నం తినేస్తారండి. అలా ఉందండి.